హలో అండి, welcome to Jyothisworld. ఈరోజు నర్సరీకి అయితే పోదామా? పదండి మరి నాతో పాటు సరదాగా అట్లా వచ్చేసేయండి. మనం ఏమేమి అనేది చూసి అయితే తీసుకుందాము. ముందుగా మనం ఎంట్రన్స్ కాగానే ఈ విధంగా నర్సరీలో కొన్ని రకాల చెట్లు అయితే ఇండోర్ ప్లాంట్స్ ఇవన్నీ కూడా మంచిగా కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి చూడండి. ఆకులే పువ్వులాగా ఎంత అందంగా ఉన్నాయో అసలుకైతే మనకు చూస్తూ ఉంటే అట్లా మనసు నిండిపోతూ ఉంటుంది. ఇంకా మొక్కలు అంటే వాళ్ళకైతే చాలా పిచ్చిలాగా ఉంటుంది కదా, ఒకదాన్ని మించి ఒకటి చూస్తూ అన్నీ తీసుకోవాలన్న ఆరాటం అయితే ఉంటుంది. ఇంకా మన మనస్సుని కంట్రోల్ చేసుకొని మనకు అవసరమైనన్ని మొక్కలు అయితే తీసుకుందాం. ఇంకా మన ఛానల్లోకి వెళ్తే ఫస్ట్ టైం మన ఛానల్ని చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోకండి. మరిన్ని విషయాలు మీకు చెప్పే ప్రయత్నం అయితే చేస్తుంటాను. ఒకరితో ఒకరిని షేర్ చేసుకొని మన గార్డెనింగ్ని మరింత పెద్దగా అయితే చేసుకుందాము. పూర్తిగా ఆర్గానిక్ ఫుడ్ని ఎంజాయ్ చేసుకుంటూ ఫ్లవరింగ్ ఫ్రూటింగ్ తోటి గార్డెనింగ్ని మరింత ఆహ్లాదభరితంగా చేసుకుంటూ ఉందాం. మరి ముందుగా మన ఈ నర్సరీలోకి వెళ్ళగానే కొన్ని ఫ్లవర్ ప్లాంట్స్ అయితే చాలా కలర్ఫుల్గా కనిపిస్తూ ఉన్నాయి కదా. ఇందులో నేనైతే కొన్ని రకాల డాలియా బల్బ్స్ అయితే చూస్తున్నాను. మనం గులాబీలను ఈ విధంగా ఈ సీజన్లో తీసుకున్నాం అనుకోండి, ఈ చలికి మంచిగా ఫ్లవరింగ్ తోటి ఉంటాయి అవి. మనకి ఏ మొక్క ఏ కలర్ అనేది కూడా తెలుస్తూ ఉంటుంది. ఈ డాలియాస్ కూడా మనకి రీజనబుల్గా ఇస్తే ప్లాంట్ కానీ బల్బ్స్ కానీ కొన్ని అయితే తీసుకుందాము. ఇంకా ఈ ఆకులు చూసారా, పువ్వులాగానే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, ఒకదాన్ని మించి ఒకటి నన్ను చూడు అన్నట్టుగానే ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా కొన్ని రకాల ఇండోర్ ప్లాంట్స్. అదేవిధంగా ఈ తమలపాకు చెట్టు, ఇంకా తమలపాకు మన దగ్గర పెద్ద వనంగానే ఉంది కాబట్టి అది స్కిప్ చేసేసి మనం ముందుగా అయితే వెళ్తున్నాము. ఏదైనా మంచి ఫ్రూట్ ప్లాంట్స్ అయితే కనిపిస్తే తీసుకుందాం, కొత్త వెరైటీవి. ఈ విధంగా చూసుకుంటూ వెళ్తుంటే మనకైతే కొన్ని రకాల పండ్ల మొక్కలు అయితే కనిపించాయి. అరటి ఆల్రెడీ పెట్టేసినాం కాబట్టి ఇంకా డ్రాగన్ ఫ్రూట్ మన దగ్గర లేదు. ఇదైతే సెలెక్ట్ చేసుకుంటున్నాను. సెలెక్ట్ చేసుకునే ముందు ఒకసారి మొక్కని అబ్జర్వ్ చేస్తే ఒక స్టెమ్కి మనకి నాలుగైతే బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఈ మొక్కని అయితే ఇట్లా సెలెక్ట్ చేసుకోవడం వల్ల మనకి ఫ్రూటింగ్ ఎక్కువ వస్తుంది, మనకి మొక్క కూడా త్వరగా పెరిగే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇంకా ముందుకెళ్తే మనకైతే ఇంకా కొన్ని రకాల మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్స్ ఏమన్నా దొరుకుతాయేమని చూసినా, ఇలాచి అలాంటివి, కానీ ఇక్కడ లేవంట. నెక్స్ట్ టైం తెప్పిస్తాను. సరేలే మనం ముందుకు వెళ్తూ ఉంటే మనకైతే ఇక్కడ ఇవైతే ఎంత బాగున్నాయి కదా ఈ చెట్లు. ఇవి మనకి ఇంటీరియర్ డెకరేషన్కి చాలా బాగా ఉపయోగపడతాయి. మనకి పూజల టైంలో అలాంటివి ఈ ఆకులు సైడ్కి పెట్టుకుంటే మనకి పూలతో కూడా ఉన్నాయి కాబట్టి చాలా అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఈ ప్లాంట్స్ ఒక్కటి వచ్చి మనకి 300 వరకు చెప్తున్నారు. ఇందులో రెండు రంగులు ఉన్నాయి, ఆరెంజ్ కలర్ ఇది ఉంది. ఇంకా మనకి ఫ్రూట్ ప్లాంట్స్లో అయితే ఒకటి స్పెషల్ ప్లాంట్ అయితే కనిపించింది. అదే మనకి జామలోనే ఇంకొక వెరైటీ అనమాట. జామకాయని మనకి పింక్ కలర్లో వస్తుందంటే మరి దీని టేస్ట్ ఏ విధంగా ఉంటుంది అనేది మనం పండించి తినాల్సిందే. ఇదివరకు వీడియోలో మనము తైవాన్ జామని పెంచినాము, అదైతే చాలా అద్భుతంగా ఉంది.
ఇప్పుడు ఈ పండును కూడా మనం పెంచుదాము. ఈ మొక్కను కూడా సెలెక్ట్ చేసుకున్నాను. ఇంకా గులాబీలు ఇవన్నీ కూడా మనకి 70 రూపీస్ ఉన్నాయి. ఇంకా మన దగ్గర 4-5 కలర్స్ అయితే ఉన్నాయి. కొన్ని మనం ఏంటంటే అప్పుడు సమ్మర్లో తీసుకున్నప్పుడు వాటికి ఫ్లవరింగ్ లేనట్టు ఉంది, అందుకే అవి సరిగ్గా అంతే గ్రోత్ ఉన్నాయి కాబట్టి తర్వాత చూసి తీసుకుంటాను కలర్స్. ఇంక ఇక్కడ సీడ్స్ విషయానికి వస్తే కొన్ని రకాల వెరైటీస్ మనం పండించనివి అయితే తీసుకుంటున్నాను. ఇక్కడ డాలియాస్ చూడండి ఎంత బాగున్నాయి అసలు. చామంతులు వాటి కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది కదా. ఒకదాన్ని మించి ఒకటి మనకి ఏది తీసుకోవాలనేది అర్థం కాదు. ఇంకా మన గార్డెన్లో ఉన్న మొక్కల్ని బట్టి మనకు లేనివి అయితే తీసుకుందామని అయితే చూస్తున్నాను. చూడండి ఇక్కడ అంతే బాగా చిట్టి చామంతులు అయితే నన్ను చూడు అన్నట్టుగానే చాలా అట్రాక్ట్ చేస్తున్నాయి. చామంతి మొక్కలు ఎప్పుడైనా సెలెక్ట్ చేసుకునేటప్పుడు మనం అట్లా పాట్ సైజులో తీసుకుంటే అందులో ఒక 3-4 స్టెమ్స్ ఉన్నవి చూసి తీసుకోవాలన్నమాట. అప్పుడు మనకేంటంటే అది 100 రూపీస్ పడ్డా కానీ 4 మొక్కలు వచ్చి ఒక్కొక్కటి 25 రూపీస్ లాగా పడుతుంది కదా. అట్లా మనకు బెనిఫిట్ ఉంటుంది అనమాట. మనం అవి సపరేట్ చేసుకొని కూడా ఒక్కొక్క మొక్కగా నాటుకున్నా కానీ మనకి చాలా లాభం అయితే ఉంటుంది. ఇంకా పక్కనే మనకి స్ట్రాబెర్రీ ప్లాంట్స్ కూడా ఉన్నాయి, ఆల్రెడీ ఫ్లవరింగ్ ఫ్రూటింగ్స్తో ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా మనకి 150 రూపీస్. నేనేంటంటే ఇంకా చిన్నగా నారు నుంచి పెంచితే మనం అది ఎన్ని రోజులలో పెరుగుతుంది, ఫ్లవరింగ్ ఎప్పుడు వస్తుంది అని తెలుసుకుందామని ఇంకా చిన్న ప్లాంట్స్ ఉంటే అయితే చూస్తున్నాను. ఇట్లా ఒకసారి ఈ నర్సరీ మొత్తం చూస్తే ఈ విధంగా అయితే ఉంది. పక్కనే మనకి బంతులు అయితే కనిపించాయి. బంతులను ఎప్పుడైనా సరే మనకు అప్పుడప్పుడు కావాలనుకుంటే ఇట్లా మొక్కలుగా తీసుకోవచ్చు, కానీ ఇంకా దీన్ని మనము ఎక్కువ చేసుకోవాలి, మన గార్డెన్లో ఎప్పటికీ ఉండాలంటే నారుగా వేసుకొని పెంచడమే లాభదాయకం అని చెప్తాను నేను. ఆల్రెడీ మన గార్డెన్లో చూసారు కదా, మనం ఊరు నుంచి వచ్చేటప్పుడు ఒక్కొక్కటి 1 రూపీకి అయితే తెచ్చుకున్నాం ఒక 10 ప్లాంట్స్. అందులో మనకు ఒక 6 ప్లాంట్స్ బతికినా కానీ మనము 6 రూపీస్లో మనకి ఎన్ని ఫ్లవరింగ్ వస్తాయి, మళ్ళీ వాటి నుంచి విత్తనాలు ఇట్లయితే ఎక్కువ రెట్టింపు అయితే చేసుకోవచ్చు. బంతి పూలకైతే ఈ విధంగా నారుగా వేసుకొని పెంచడం చాలా లాభదాయకం అని చెప్తాను నేనైతే. ఇదైతే మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ప్లాంట్ అండి, సరస్వతి ప్లాంట్. తప్పకుండా మన గార్డెన్లో ఉండాల్సిందే. రోజు ఒక ఆకు తిన్నా కానీ చాలా మెమరీ పవర్ అయితే పెరుగుతుందంటారు. ఇంకా చూసారు కదా, ఈ విధంగా అయితే 2 ఫ్రూట్ ప్లాంట్స్ అయితే తీసుకున్నాను. మనకు ఒక్కొక్కటి 150 అని చెప్పారు, కాకపోతే మనకి 2 ప్లాంట్స్ కలిపి 220 రూపీస్కి ఇచ్చారు. ఈ సీడ్స్ అన్నీ కూడా మనకి ఈచ్ వన్ వచ్చి 220 రూపీస్, కానీ మనం ఇట్లా తీసుకున్నందుకు మనకి 100 రూపీస్కే ఇచ్చేసాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంది. మనం ఒక నర్సరీలోకి వెళ్తూ ఉంటే కంటిన్యూగా మనకి ఇట్లా తక్కువ ప్రైస్లో కూడా ఇట్లా ఎక్కువ మొక్కలని విత్తనాలను కూడా కలెక్ట్ చేసుకుంటూ ఉంటాము. వీడియో నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను మరి. Happy gardening.